దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయాతో చాలా కాలము క్రిందట యెహోవా వాక్కు ఆయనకి ప్రత్యక్షమైందట. అయితే ఏం మాట్లాడుతున్నాడు యెహోవా యిర్మీయాతో అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈ మాట యిర్మీయాతో దేవుడు అనడానికి కారణము. అదేవిధంగా విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. రెండు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు యిర్మీయాతోని. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానంటూ ఉన్నాడు. నీ ఎడల, నిన్ను విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు యిర్మీయాతో ఈ మాటలు దేవుడు అన్నాడు? యిర్మీయాలో దేవునికి నచ్చినది ఏంటిది? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ ఎంత చక్కగా ఉందంటే, పెళ్ళగించుటకును, విరగగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. యిర్మీయాతో చెప్తున్నాడు, ఈ రీతిగా నేను నిన్ను నియమించి ఉన్నాను అని. అప్పుడు యిర్మీయా దేవుడితో అంటున్నటువంటి మాట, అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని అనగా. ఏమండి, నువ్వు ఇంత పెద్ద భారము నా మీద పెడుతున్నావు, నేను బాలుడను, మాటలాడుటకు నాకు శక్తి చాలదు అంటున్నాడు. అప్పుడు వెంటనే దేవుడు ఆయనతో మాట్లాడుతున్నటువంటి మాట, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. దేవుని మాటకి ఆయన లోబడి ఉన్నాడు. దేవుని మాటకు ఆయన విధేయత చూపినాడు దేవుని బిడ్డలారా. అందుకే యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, శ్రమలో అతనికి తోడై ఉన్నాడు. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసి ఉన్నాడు. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచినాడు. నా రక్షణ అతనికి చూపించెదను అంటూ ఉన్నాడు. ఈ రీతిగా మాట్లాడినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయాకు చూపించినటువంటి శాశ్వతమైనటువంటి ప్రేమని దేవుడు నీకు చూపుతూ ఉన్నాడు.
విడువక నీ యెడల ఆయన కృప చూపుచున్నాడు. దేవుని బిడ్డలారా, నీవు దేవుని మాటకి ఈ సంవత్సరము ప్రారంభంలో మూడవ దినమున నువ్వు ఆయన మాటకి లోబడి ఆయన మాట ప్రకారం నువ్వు జీవించినట్లయితే, యిర్మీయాకు చూపించినటువంటి ఆ యొక్క కృపని దేవుడు నీకు కూడా చూపించి, నీకు విడుదలను, స్వస్థతను, విజయమునిచ్చి, నిన్ను నీ కుటుంబాన్ని తృప్తిపరిచి మిమ్మల్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.